మాతృదేవోభవ. ఫాల్గుణ మాసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, క్రోధినామ సంవత్సరమే తెలుగులో. వారికి ఇక ద్వాదశ రాశుల వారికి ఈ ఫాల్గుణ మాసంలో గోచార ఫలితాలు ఏ ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులకి తావు లేదు. ఇంత ఉంటే ఇంత చెప్పి నువ్వు తెల్లవారినప్పుడు కోటీశ్వరుడైపోతావు, ఎవరా ఏమన్నా కాదన్నా అవునన్నా జరిగేది ఇంతే, అలాంటి బడాయి కబుర్లు ఏమీ ఉండవు. శాస్త్రం ఎంతవరకు చెప్తోందో అంతవరకే. అలాగని చెప్పేసి ఏదో మీకు భయంకరమైన ఆపద వచ్చేస్తోంది అని చెప్పి మిమ్మల్ని భయపెట్టేటటువంటి ప్రయత్నం కూడా ఏమీ జరగదండి. ఎందుకని అంటే శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకు చెప్పడం కోసమే మేము ఈ ఛానల్ ప్ర ప్రారంభం చేశాము. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ అతిశయోక్తులకి వాటికి తావు లేకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పడం ఒక వంతు కాకుండా ఈ రాశి ఫలితాలు అనేటటువంటివి రాశిగతమైన ఫలితాలు. ఇది కేవలం గోచారం అంటే మన జాతకంలో దీనికి దీని ఫలితాలు మన జాతకం రాయించుకుని దాంతో పాటు సరిచూసుకోవలసినటువంటిదే కానీ ఇది ఇదే జాతకం మాత్రం కానే కాదు. ఇది జాతకంలో ఒక చిన్న భాగం. ఇది నిష్ణాతులైనటువంటి వారు చెబితే ఒక ఫిఫ్టీన్ అంటే పదిహేను నుండి ఇరవై శాతం వరకు ఆ జాతకానికి అనుసంధానం చూసుకుని చేసుకుని చూసుకుంటే సరిపోతుంది. ఇది జాతకం అని మాత్రం పొరపాటు పడవద్దండి. ఇది ఇది జాతకంలో ఒక భాగం మాత్రమే. అలా అని చెప్పి దీనికి ఉన్న ప్రాముఖ్యత దీనికి ఉన్నది, దీన్ని తీసి పారేయవలసినటువంటి అవసరమైతే ఏమీ లేదు. అయితే అంత ఇంపార్టెంట్ అయినటువంటిది ఇది కూడా. అలా అని చెప్పేసి ఇదే జాతకం కాదండి. ఇది కొన్ని కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా చెప్పుకోవాలి అంటే కొన్ని కోట్ల మందికి, ప్రపంచ జనాభా ఎనిమిది వందల ముప్పై కోట్లలో పన్నెండు రాసులు పెట్టి భాగిస్తే సుమారుగా డెబ్భై కోట్ల జనాభాకి ఇది వర్తిస్తుంది. డెబ్భై కోట్ల మందికి ఒకటే వర్తిస్తుందండి. అందుచేత మీ జాతకం రాయించుకోండి. మా దగ్గర కూడా ఆ సౌలభ్యం ఉన్నది, అలా చేయించుకోండి. చేయించుకుని అప్పుడు దీన్ని దానికి అనుసంధానం చేసి చూసుకోవాల్సి ఉంటుంది. కన్యారాశి వారికి ఈ ఫాల్గుణ మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కన్యారాశి వారికి జన్మంలోనే కేతుగ్రహ సంచారం జరుగుతున్నది. అలాగే ఆరవ స్థానంలో శని యొక్క సంచారము జరుగుతున్నది. ఇంకా రవి సంచారం తీసుకున్నట్టయితే ఆరు ఏడు స్థానాల్లో సగం సగం రోజులు అంటే పద్నాలుగో తారీఖు వరకు ఆరవ స్థానంలో, తదుపరి మాసాంతం వరకు ఏడవ స్థానంలో సంచారం జరుగుతున్నది. ఇక బుధుడిని కనుక తీసుకున్నట్టయితే బుధుని యొక్క సంచారం కూడా ఏడవ స్థానంలో జరుగుతున్నది. అలాగే శుక్రుని యొక్క సంచారం కూడా ఏడవ స్థానంలో జరుగుతున్నది. ఇకపోతే భాగ్యస్థానంలో గురు సంచారం జరుగుతున్నది. దశమ స్థానం ఏకాదశ రెండు స్థానాలలో కుజుని యొక్క సంచారం జరుగుతోంది. ఏకాదశంలో మూడు రోజులే జరుగుతున్నది కాబట్టి మనం దాన్ని పెద్దగా పరిగణలోకి తీసుకోవాల్సిన పని లేదు. నెల రోజుల్లో మూడు రోజులు కాబట్టి మనం ఇక్కడ ఈ గ్రహాలు తీసుకున్నట్టయితే ఇక్కడ జన్మంలో కేతువు కొంచెం చికాకు కలిగించే వ్యవహారం, ఆర్థిక పరిస్థితుల్లోనూ ఆరోగ్య విషయాల్లోనూ ఇంట్లో పరిస్థితులంతా కూడా కొంచెం చిన్న భిన్నంగా ఉండేటట్టుగా కనిపిస్తుంది, కల్ కల్పన జరుగుతూ ఉంటుంది ఈ కేతు యొక్క సంచారం వల్ల. ఇక ఆరవ స్థానం కనుక మనం తీసుకున్నట్టయితే శని బాగా యోగకారకంగా ఉంటాడు ఇక్కడ మీకు. అలాగే రవి కూడా పద్నాలుగు రోజులు ఉన్నాడు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే రుణాలు మరి దేనికైనా రుణాలు ప్రయత్నం చేస్తున్నట్టయితే రుణం పుడుతుంది, బ్యాంకు కావచ్చు, ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు, లేదా మీరు ఎవరికైనా ఇవ్వాల్సి ఉన్నట్టయితే ఆ డబ్బులు ఆ రుణ ఆ అప్పు కూడా తీర్చేయగలుగుతారు, మీరు హాయిగా ఊపిరి పీల్చుకోగలుగుతారు. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా ఆరవ స్థానంలో రవి శని సంచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. ఇకపోతే అష్టమ స్థానంలో తీసుకున్నట్టయితే రాహుగ్రహ సంచారం అనుకూలమైన ఫలితాలు అయితే ఇవ్వజాలడు. అలాగే శుక్రగ్రహం యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే శుక్రగ్రహం యొక్క సంచారం ఒక్క శుక్రగ్రహ సంచారం రెండో తారీఖు అంటే రెండు రోజులు మాత్రం మీకు అనుకూలంగా ఉంటాడు. మళ్ళీ కొంచెం వక్రగతి కారణంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలడు. ఇకపోతే బుధుడు అష్టమ స్థానంలో ఉండి అక్కడ మీకు మళ్ళీ వక్రగతి కూడా ఉన్నది కాబట్టి మీకు సగం రోజులు ఎనిమిదో స్థానంలోను ఏడవ స్థానం రెండు స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు. అంచేత బుధుడి యొక్క సంచారం సప్తమ స్థానంలో ఉన్నా అష్టమ స్థానంలో ఉన్నా కూడా శుభ ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఇక్కడికి ఇక భాగ్యస్థానంలో కనుక తీసుకున్నట్టయితే గురు సంచారం మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు, భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి మంచి శుభ ఫలితాలన్నీ ఇవ్వగలుగుతాడు గురువు. అక్కడ చాలా చక్కటి ఫలితాలన్నీ మీరు పొందగలుగుతారు. ఆదాయం పెరుగుతుంది, అందరితో సత్సంబంధాలు ఉంటాయి, బంధువులతోటి స్నేహితులతోటి ఉద్యోగ స్థలంలోను వ్యాపార స్థలంలోను అన్ని చోట్ల ఉంటుంది. దైవభక్తి నిలబడుతుంది, మనసంతా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. అలాగే మీ యొక్క అన్ని రకాలైనటువంటి ఈ సుఖాల్ని కలగజేసేటటువంటి భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురు సంచారం. అలాగే దశమ స్థానంలో కనుక దశమ ఏకాదశ రెండు స్థానాల్లో కుజుని యొక్క సంచారం జరుగుతోంది. దశమ స్థానంలో కనుక కుజుని యొక్క సంచారం సుఫలితాలు అయితే ఇవ్వదండి. కానీ ఏకాదశ స్థానంలో ఒక మూడు రోజులు ఉన్నారు, అది ఆ మూడు రోజులు సుఫలితాలు ఇస్తాడు. ముఖ్యంగా ఈ రాశి వారికి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ ముఖ్యంగా ఈ kanya rasi వారికి శని భగవానుడు, రవి, గురువు మూడు గ్రహాల యొక్క అనుకూలత చాలా చక్కగా ఉన్నదండి. అలాగే బుధుని యొక్క సంచారం కూడా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఎందుకంటే ఏడు ఎనిమిది స్థానాలలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా నాలుగు గ్రహాల యొక్క అనుకూలత మీకు స్పష్టంగా గోచరిస్తూ ఉన్నదండి ఇక్కడ. అంచేత మీరు వీరికి కూడా ఈ ఈ మాసం అంతా కూడా, ఫాల్గుణ మాసం అంతా కూడా చాలా ఆనందదాయకంగా గడుస్తుందని చెప్పాలి. కొన్ని గ్రహాల యొక్క ప్రతికూలత ఉండగా అవేమీ పెద్ద గ్రహాలు కూడా కాదు కాబట్టి కొంతవరకు ఇబ్బంది పెట్టినప్పటికీ వాటిని కూడా మీరు బయటపడడానికి అవకాశం ఉంది. నాలుగు గ్రహాలు వాటిని కూడా కవర్ చేసుకుంటూ వస్తాయి. ఏదేమైనప్పటికీ కూడా మీరు నాలుగు మిగతా గ్రహ అన్ని నవగ్రహాల యొక్క స్తోత్ర పారాయణ కానీ, బీజాక్షర పారాయణ కానీ, లేదా సుందరకాండ పారాయణ కానీ, లేదా ఈశ్వరాభిషేకం కానీ ఇలాంటివి ఏవి చేసుకున్నప్పటికీ కూడా మీకు వాటి యొక్క ప్రభావం చాలా వరకు తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ప్రతి నెలలోనూ కూడా ఈ ఈ సంకటహర చతుర్థి అని వస్తూ ఉంటుంది. సంకటం అంటే కష్టం, ఆ కష్టాన్ని హరించేటటువంటిది విఘ్నేశ్వరునికి సంబంధించినటువంటి పూజ, అది చేసుకున్నా కూడా చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళు అవకాశం ఉన్నటువంటి వారు ఇంటి దగ్గర, లేని వారు అవకాశం లేనటువంటి వారు గుళ్ళల్లోనూ చేసుకోవచ్చు. అది సామూహికం కాబట్టి అక్కడ కొంచెం ఖర్చు తక్కువ వస్తూ ఉంటుంది. మీ అవకాశాన్ని బట్టి, వీలుని బట్టి, ఆర్థిక పరిస్థితిని బట్టి దాన్ని కూడా మీరు చేసుకోండి. చక్కటి ఫలితాలన్నీ కూడా పొందొచ్చు. శుభం భూయాత్.